చలి తీవ్రత ఎక్కువగా ఉన్నందున తగిన జాగ్రత్తలు పాటించాలని డాక్టర్. శంకర్ శర్మ సూచించారు. కర్నూలులోని గురుదత్త పాలీక్లినిక్ లో డాక్టర్. శంకర్ శర్మ ఆధ్వర్యంలో నిరుపేద వృద్ధులకు స్వేటర్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్. శంకర్ శర్మ మాట్లాడుతూ ఈ సంవత్సరం చలి తీవ్రత ఎక్కువగా ఉందన్నారు. ముఖ్యంగా 60 సంవత్సరాలు దాటిన వృద్ధులు ఆరోగ్యంపై తగిన జాగ్రత్తలు పాటించాలన్నారు. వృద్ధులను ఆదరించాల్సిన బాధ్యత అందరిపైన ఉందని డాక్టర్. శంకర్ శర్మ కోరారు. ధనవంతులు పేదవారికి తగిన సహాయం చేయాలని కోరారు. వృద్ధులను సంరక్షించే బాధ్యత ప్రభుత్వంతో పాటు ధనవంతులు కూడా సహాయం చేయాలని డాక్టర్. శంకర్ శర్మ కోరారు.
సార్, అట్లా ఉండండి. అట్లా ఉండండి సార్. సార్, ఇక్కడ చూడండి, ఇటువైపు వాళ్ళు. ఓకే.
పట్టుకొని అట్లా
అందరూ పట్టుకోండి సార్. సార్.
ఉండండి, అరవద్దండి, సైలెన్స్.
చూడండమ్మా, ఇటు చూడమ్మా, దగ్గర అమ్మా, కొంచెం ముందు.
కొంచెం ముందుకు.
రండి. రెడీ, చూడమ్మా, అందరు ఇట్లా చూడండి. రెడీ, అట్లా ఉండండి.
చలి ఈ డిసెంబర్ మాసంలో తీవ్రంగా ఉంది. ముఖ్యంగా ఒక మనిషి జీవిత దశలలో బాల్యం ఒకటే సంతోషంగా ఆనందంగా ఉంటుంది. తర్వాత చుట్టూ ఉండే సమాజము, ఎన్విరాన్మెంట్ వలన మనిషి యొక్క మైండ్ పొల్యూట్ అయిపోయి రకరకాలుగా జీవిస్తున్నారు. ముఖ్యంగా ఈ డిజిటల్ యుగంలో, యాంత్రిక యుగంలో మనిషి యొక్క జీవితం చిందరవందరగా అయిపోయి సమాజంలో చాలా మందికి అసలు మనం ఎందుకు జీవిస్తున్నాము అనే పరిస్థితి కూడా తెలియడం లేదు. ఈరోజు ఇక్కడ స్థానిక గురుదత్త పాలిక్లినిక్లో, గాయత్రి ఎస్టేట్లో మా క్లినిక్లో నిరుపేదలకు, ముఖ్యంగా వృద్ధులకు చలి తీవ్రతను తట్టుకునే శక్తి కోసమని ఉడత భక్తిగా స్వెటర్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మనిషి జీవన దశలలో వృద్ధాప్యం అనేది ఒక శాపంగా మారిపోయింది. Most of the time 60 years దాటినాక diabetes, hyper tension, చర్మ సమస్యలు, కీళ్ళ నొప్పులు, మతిమరుపు, నిరాదరణ గురి కావడము, ఇటువంటి సమస్యల వలన వాళ్ళు కృంగిపోయే అవకాశం ఉంది. వాళ్ళని ఆదరించాలి సమాజంలో. హ్యావ్స్ అండ్ have nots అని ఉంటారు. హ్యావ్స్ అనే వాళ్ళు హ్యావ్ నాట్స్ను చూసుకోవాలి. తప్పదు, అది ఒక బాధ్యతగా తీసుకొని నలుగురికి సహాయం చేసే గుణం అందరూ అలవర్చుకోవాలని, ఈ సమాజాన్ని ఆ రకంగా ముందుకు తీసుకుపోవాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ చలికాలంలో దోమలు ముసురుకోవడం వలన మలేరియా, డెంగ్యూ, మెదడువాపు జబ్బులు ఇలాంటి వ్యాధులు ఎక్కువగా వస్తున్నాయి. చికెన్ గునియా ఇట్లాంటివి. ముఖ్యంగా డెంగ్యూ అనేది ప్రాణాంతకమైన వ్యాధిగా మారిపోతున్నది. సరైన టైంలో రోగ నిర్ధారణ చేసి చికిత్స అందిస్తే ఆ ప్రాణాపాయం నుంచి వాళ్ళని కాపాడొచ్చు. ముసలి వాళ్లకు ముఖ్యంగా పళ్ళు ప్రాబ్లం కావడం వలన పౌష్టికాహారం కూడా వాళ్ళు తినలేరు. వాళ్ళకు తగిన ఆహారం ఇంట్లో వాళ్ళు చూసుకునే విధంగా సమాజం నిర్మాణం అయితే మంచిది. సమాజంలో ఉండే ఇంటలెక్చువల్స్, సామాజిక బాధ్యత ఉండే వాళ్ళంతా వృద్ధులకు తగిన ఇతోధికంగా సహాయం చేయాలని, కేవలం గవర్నమెంటే కాదు, గవర్నమెంట్ నెలకు 4000 పెన్షన్ ఇస్తున్నారు, మధ్య మధ్యలో అన్ని రకాల సహాయాలు అందిస్తున్నా ఈ ఎన్జిఓస్ అంటే స్వచ్ఛంద సంస్థలు, సమాజంలో కొద్దిగా అవేర్నెస్ కలిగిన వాళ్ళు కూడా ఈ ప్రజలను పట్టించుకొని సహాయం చేయాలని నేను మరి మరి కోరుకుంటూ, ఇది ఒక మార్గనిర్దేశకంగా ఉంటుందని ఉడతాభక్తిగా ఈ సహాయం ఇక్కడ చేయడం జరిగింది. Thank you.